వెంకటన్న
బాబాయ్
అన్నా ఒకసారి చూడు ఇక్కడ. ఏం లేదు అసలు, కాన్షియస్లో కూడా లేడు అసలు. అంటే ఏ టైంకి వస్తుండొచ్చు మామూలుగా కాన్షియస్లోకి వస్తున్నారా అసలు? గుర్తుపడుతున్నారా?
కష్టం చాలా.
చాలా కష్టం. అప్పుడు మా దగ్గరకు వచ్చినప్పుడు, మేము ఇంటికి వచ్చినప్పుడు, తను మా స్టూడియోకి వచ్చినప్పుడు కూడా ఒక కాల్ మాత్రం మొత్తం ఇదైపోయినుండే, ఇంజూరీ అయిపోయినుండే. ఆ తర్వాతే సర్జరీ కావాలి అని చెప్పేసి సర్జరీ కోసమే మేము చాలా వరకు కూడా మేము హెల్ప్ చేయడం కూడా జరిగింది.
అప్పుడు బెటరే ఉండే. తర్వాత మళ్ళీ తర్వాత కొంచెం ఇంకో కాలుకి కూడా ఇన్ఫెక్షన్ అయింది.
బా.
దాని ద్వారా ఇక ఒకదాని ఇంకొకటి డయాలసిస్ కూడా డే బై డే జరుగుతూనే ఉంది. కానీ
ఇప్పుడు ఈ పొజిషన్కి ఎన్ని రోజుల నుంచి, ఎన్ని రోజులు అవుతుంది ఇలా వచ్చి?
4 డేస్ అవుతుంది.
4 డేస్ అవుతుంది.
4 డేస్ అవుతుంది.
ఇలా ఉండబట్టి అంటే ఇంట్లోనే సీరియస్ అయిందా ఎట్లా?
ఇంటి దగ్గరనే కొంచెం హెల్త్ బాగాలేకుంటే తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేసినాం. తీసుకొచ్చిన తర్వాత నుంచి ఇదే సేమ్, తినడం లేదు, ఏం లేదు, ఏం లేదు.
బా. ఏం లేదు ఇంకా. అంటే అప్పుడు అన్న బాగానే ఉన్నాడు, డ్రింకింగ్ కూడా మానేశాను అన్నాడు. ఏంటి మళ్ళీ ఏమన్నా?
మానేసిండు, డ్రింకింగ్ మానేసిండు. కానీ కొంచెం ఇక ఆయన టెన్షన్ ఎక్కువ తీసుకుంటుండు, అసలు ఏమైద్దో ఏమో. ఇంకో కాలుకి కూడా బైక్ ఎక్కేటప్పుడు చిన్న దెబ్బ తాగి అది కొంచెం షుగర్ కూడా ఉంది కదా, దానివల్ల కొంచెం బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది.
మళ్ళీ మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని.
అట్లా టెన్షన్ తోటి బాగా సిక్ అయిపోయింది.
షుగర్ లెవెల్స్ ఎట్లున్నాయి ఏమన్నా చెక్ చేయించుకున్నాడా ఈ మధ్య హాస్పిటల్కి వెళ్ళి?
చేపించిండు అనుకుంటా మేబీ.
కానీ ఇక తను అంటే ఫస్ట్ తను ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు కూడా అప్పుడు కూడా బాగా అసలు బాగా చూపించుకుంటున్నాను అన్నారు. మా ఛానల్కి ప్రోగ్రామ్కి కూడా అందుకే పిలిపించాము, అప్పుడంతా బాగైంది అన్నాడు. తర్వాత అపోలోకి జాయిన్ అవ్వమని చెప్పారు చిరంజీవి గారు కాల్ చేసి. కానీ అంటే ఇప్పుడు 4 రోజుల నుంచి ఇక్కడ జాయిన్ చేసి ఎన్ని రోజులు? 4 రోజులు అవుతుంది, 4 డేస్ అవుతుంది.
4 డేస్ అవుతుంది.
ఏమంటున్నారు మరి డాక్టర్స్?
అదే ట్రీట్మెంట్ చేస్తున్నాం, బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటున్నారు. చూడాలి మేబీ.
అంటే ఒక్కసారి కూడా ఏం రెస్పాండ్ లేదు తను.
నిన్న కొంచెం అట్లా రెస్పాండ్ అయ్యిండు ఈవినింగ్. ఇక మళ్ళీ ఇప్పుడు సేమ్.
నిన్న
కిడ్నీ ఒకటి చేంజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అని అంటున్నారు.
కిడ్నీ చేంజ్ చేస్తే ఏమైనా బెటర్మెంట్ ఉండొచ్చు, దానికోసం ట్రై చేయాలి అంటున్నాను డాక్టర్స్ చెప్తున్నారా?
బెటర్మెంట్ ఉంటుంది. అవును చెప్తున్నారు.
అయితే చూద్దాము, ఎందుకంటే డాక్టర్తో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. డాక్టర్ కూడా చెప్తారు డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కొని. మరి ప్రస్తుతం అయితే ఫిష్ వెంకటన్న పరిస్థితి ఇలా ఉంది. అందరికీ తెలిసిన వాళ్ళే, ఎంతో మంది అభిమానాన్ని వాళ్ళ ప్రేమని కొల్లగొట్టుకున్న ఘనత అయినది.
చిత్ర పరిశ్రమలో ఎంతో చరిత్ర కలిగిన వ్యక్తి, కొన్ని వందల సినిమాలు చేసిన వ్యక్తి, ఎంతో మంది ప్రేక్షకుల ఆదరణ పొందిన వ్యక్తి ఈరోజు ఇలా ఉన్నారు, ఐసీలో ఉన్నారు. ఇది పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాము. కానీ డాక్టర్తో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చాలా వరకు కూడా తను పోరాడుతూనే ఉన్నారు. ఇంకా తనకు డయాలసిస్ అలాగే షుగర్ కూడా ఉంది. ఆల్రెడీ గత 4 నెలల క్రితం కూడా మనం ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది. అలాగే మా ఛానల్కి పిలిపించి కూడా మాకు తోచినంత సహాయం మేము చేయడం కూడా జరిగింది. అప్పుడు బాగానే రికవర్ అయ్యారు. కానీ మళ్ళీ మరి డయాలసిస్ కదా, ఏం జరిగిందనే కోణంలో కూడా ఇప్పుడు రెండు కాళ్ళు, అప్పుడు ఒక కాలు కూడా తను మంచిగా సర్జరీ చేయించుకున్నారు, రికవర్ అయిపోయింది. కానీ ఇప్పుడు రెండో కాలు కూడా ఇబ్బంది గురి అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం ఐసీలోనే ఉన్నారు. కాకపోతే తను ఏం తీసుకునే పరిస్థితుల్లో లేరు, అన్కాన్షియస్లో ఉన్నారనే చెప్పుకోవాలి. కానీ డాక్టర్ని కూడా అడిగి తెలుసుకుందాము, బెటర్మెంట్ ఏమన్నా ఉంటుందా తనకి, ఏంటి కిడ్నీ చేంజ్ చేస్తే ఏమన్నా ఫలితం ఉంటుందా? ఎందుకు అంటే ఇలాంటి అవకాశం ఉంది అంటే చాలా మంది ఉన్నారు హెల్ప్ చేయడానికి అన్నకు. ఎందుకంటే ఆయన ఎంతో మందికి హెల్ప్ చేశారు. తను సంపాదించిన ప్రతి రూపాయి కూడా హెల్పింగ్కే వాడారు ఆయన. అలాంటిది ఈరోజు ఇండస్ట్రీ తరఫు నుంచి కూడా చాలా మంది హెల్ప్ చేయడానికి ఆయనకు ముందుంటారు ఎప్పుడు కూడా. అందుకోసమే ఒక చిన్న ప్రయత్నం చేద్దాము, ఖచ్చితంగా ఫలిస్తుంది అనుకుందాము. ఎందుకంటే మళ్ళీ ఇంతకు ముందులాగే అందరిలో ఫిష్ వెంకటన్న తిరగాలి అని అందరూ కోరుకుంటున్నారు, ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. ముఖ్యంగా సినిమా పరిశ్రమ వాళ్ళు కూడా పెద్ద పెద్ద హీరోలతోటి, చిరంజీవి గారితో, వీళ్ళందరితో ఎంతో అవినాభావ సంబంధం కలిగిన ఆయన కాబట్టి వాళ్ళందరూ కూడా ఆయనకి హెల్ప్ చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. మరి డాక్టర్తో మాట్లాడిద్దాము. అలాగే మరి వెంకటన్న భార్య ఉన్నారు, కూతురు ఉన్నారు, వాళ్ళతో కూడా అడుగుదాము అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అన్నకి ఎన్ని రోజులు అవుతుంది ఉందా ఇట్లా, ఏమైంది అసలు ఎందుకు?
ఇప్పుడు వారం వస్తుంది, కొంచెం డల్గా ఉన్నాడమ్మా. అయితే డైస్ అవుతుంది కదా, అట్లనే అవుతుంది కదా, ఒక రోజు మంచిగా ఉంటాడు, ఒక రోజు మంచిగా ఉంటాడు, అట్లనే కదా అని గమనం అనుకుంటున్నాం.
ఎందుకంటే ఇప్పుడు 4 నెలల క్రితం మేము వచ్చినాం, అక్కడ చూసినాము.
4 నెలలమ్మా. అప్పుడు
4 నెలలు అయింది వచ్చి కూడా.
పిఆర్కేలు అయితే 8 నెలలు అవుతుంది.
అవును, మేము వచ్చి 4 నెలలు అయినప్పుడు కూడా అప్పుడే కాలుకు ట్రీట్మెంట్ చేయించుకుంటూ చేస్తూ అంతా చేస్తున్నప్పుడే మేము ప్రోగ్రామ్కి పిలవడము ఇదంతా చేసాము.
కొంచెం మంచిగా అయ్యిండు,
అంటే అప్పుడు బాగానే ఉంది, అంత మంచిగానే ఉంది అని చెప్పేసి చెప్పిర్రు. మళ్ళా ఎందుకు ఇదేంది అసలు?
మంచిగానే ఉన్నాడమ్మా, మంచిగానే ఉన్నాడు. ఆయన మా బిడ్డ వాళ్ళ ఇంటి కాడికి పోయిండు, పోయి బండి తీసుకొని కింద పడ్డాడు. ఇది పెద్ద బండి తీసుకుండు, చిన్నది కాదు. ఇది దెబ్బ తగిలింది, దెబ్బ తగిలి మళ్ళీ ఇట్లా మొత్తం కాలు మొత్తం ఇది ఫస్ట్ ఎట్లా అయింది, మళ్ళీ అట్లనే అయింది సేమ్.
మళ్ళీ అయింది సేమ్.
అక్కడ చిన్న చిన్న హాస్పిటల్లో చూపించుకుంటున్నాము, చేసుకుంటున్నాము, ట్రీట్మెంట్ చేసుకుంటున్నాము, ఉంటుండు. అట్లా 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 ఇంకా ఎక్కువైపోతుంది.
ఇంకా ఎక్కువ అవుతుంది.
అప్పటికి నేను అంటున్నాను, నా పిఆర్కే పోదామంటే నా పైసలు ఉన్నాయా, నా దగ్గర పైసలు ఉన్నాయి అందుకని ఓడిస్తున్నాను. సరే ఫ్రెండ్స్ ఉన్నారు అంతమంది, ఎవరో ఒకరిని అడుగు అన్న అంటే వాడు ఇంట్లో ఇంట్లో అట్లా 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 నెట్టుకుంటూ వచ్చిండు ఇక.
కానీ ఎవరిస్తారు కాదు వదిన, వాస్తవంగా చెప్పాలంటే అప్పుడు మేము చేయూత ప్రోగ్రామ్ కి మా ప్రోగ్రామ్ కి వచ్చినాక హరిత గారు కూడా హెల్ప్ చేసినాక డైరెక్ట్ మెగాస్టార్ చిరంజీవి గారే ఫోన్ చేసిర్రు అన్నకి. ఆ విషయం మాకు తెలుసు.
మేనేజర్ ఫోన్ చేసిండమ్మా.
ఫోన్ చేసి కూడా అక్కడ నుంచి అపోలోలో జాయిన్ అవ్వమని చెప్పారు.
చెప్పారు. అయితే వాళ్ళు ఏమైనా ట్రీట్మెంట్ ఇది తగ్గుతూనే ఆపరేషన్ చేస్తారని చెప్పారు. ఇది తగ్గాలి కదా, తగ్గనికనే ఇప్పుడు ఇంకా ఇంకో చూసిరు మీరు ఇప్పుడు కొంచెం కొంచెం ఉంది ఇంకా.
చూసినాం, అవును.
మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయింది. మరి ఈ నొప్పులు ఉంటే చేయరు కదా కంపల్సరీ, తగ్గాలంటే ఆగిపోయారు.
అట్లనే ఆగిపోయారు ఇంకా.
అంటే మన చాలా మంది కూడా చేయిస్తున్నారు, కొంతమంది పైసలు ఇవ్వమని అడుగుతుర్రు. అట్లా నడుస్తూనే ఉంది, నడుస్తున్నది. ఇప్పుడు వారం రోజులు అస్సలు అసలు.
ఇప్పుడు దీనికి ఎంత ఖర్చు అవుతుంటది మొత్తం? ఇంతకు ముందేమో ఆ కాలికి అయ్యింది, అది అయిపోయింది.
ఇప్పుడు
ఇప్పుడు మామూలుగా మళ్ళీ అది ఆపరేషన్ చేయడానికి కానీ ఏమంటారు డాక్టర్లు అసలు ఇక్కడ?
డాక్టర్లు అవ్వంటారు ఇప్పుడు కిడ్నీ మెయిన్ అంటారు ఆయన.
Kidney.
Kidney main, kidney operation చేయించుకుంటే ఆయన మంచిగా అవుతాడు ఆయన. మెయిన్ కిడ్నీతోనే ఆయనకు అన్ని ఇట్లా వస్తున్నాయి అని అంటున్నారు.
కిడ్నీ ఆపరేషన్ చేస్తే మంచిగా అవుతుంది, రికవర్ అవుతాడు అని చెప్తున్నారు, హోప్స్ ఇస్తున్నారు కదా డాక్టర్లు.
మంచిగా అవుతాడు అంటున్నారు, మంచిగా అవుతాడా.
దానికి ఎంత అడుగుతున్నారు ఏంటి, ఏమన్నా చెప్పిరా మీకు?
అయితే అమ్మ మేము చాలా మందిని అన్నాం కదా, 50 లక్షలు అంటున్నారు, 40 లక్షలు అంటున్నారు, 60 లక్షలు అంటున్నారు.
అంటే ఇంత మందితోటి అంత మంచి స్నేహం ఉంది అన్నకి, అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పటికి కూడా చాలా వరకు అప్పుడు ఫండ్స్ కూడా చాలా వచ్చాయి. ఫండ్స్ వచ్చినాయి కూడా ఏంటి అవి మరి ట్రీట్మెంట్ కి అయినాయా ఏంది అసలు?
ట్రీట్మెంట్కి మాకు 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 ఏం పనులు ఉన్నాయండి మా ఇద్దరికి. మాకు అప్పటి నుంచి అదే కదా, వాళ్ళు ఇచ్చిన పైసలే కదా కడుపుకుంటూ వచ్చినాం ట్రీట్మెంట్కి అన్నిటికీ.
మరి ఇంతమంది ఉన్నారు, ఎవరు కూడా ఏం రెస్పాండ్ అవుతలేరు.
ఏ ఎవ్వరు చేయలేరమ్మా, ఎవ్వరిని అడగలేము అసలు.
ఎట్లా ఎవరినన్నా అడిగిరా మీరు వాళ్ళ ఫ్రెండ్స్ ని? ఎందుకంటే ఎంతో మందికి హెల్ప్ చేశారు కదా అన్న కూడా.
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవ్వరు వాళ్ళు ఎవ్వరు. ఇప్పుడు కూడా మొన్న ఒకరు ఆయన దవాఖాన ఉంటే కూడా ఒక ఆయన ఫోన్ చేసి హెల్ప్ చేయంటుండు. ఆయన ఇట్లా మన్ను ఏం హెల్ప్ చేస్తాము, మా అమ్మ కూడా ఇట్లా దవాఖాన ఉన్నాం అని చెప్తే అవునమ్మా ఆయన చేస్తాడు అందరికి హెల్ప్.
మీరు ఫోన్ చేసిరా వాళ్ళ ఫ్రెండ్స్ కి ఎవరికైనా అడిగిరా ఇట్లా ఉంది పరిస్థితి అని?
మస్తు మంది చేసిన ఎవ్వరు రాలేదు. ఇవాళ వచ్చారు ఇద్దరు. చాలా మందిని అడుగుతూనే ఉన్నా, అడుగుతూనే ఉన్నా, అన్న ఇట్లా సంగతి ఇట్లా సంగతి ఇట్లా సంగతి లేస్తున్నాడు, ఏమన్నా వచ్చి కొంచెం హెల్ప్ చేయండి అన్న, మీరే వచ్చి మాట్లాడుకోరన్న డాక్టర్లతో, మా చేతికి ఇవ్వకుండా పర్లేదు ఆ డాక్టర్లతో మాట్లాడి మీరే కట్టండి అది అందరు ఫ్రెండ్స్ ఫోన్ చేసిన. లాస్ట్ ఒక్క ఫ్రెండ్స్ మాత్రం అమ్మ, పాపం ఆయన పేరు నాకు తెలియదు, ఆయన మాత్రం 25,000 వేసిండమ్మ ఒక్క నిమిషంలో. వేయంగానే వెంటనే తీసుకురా కట్టేసినాం. కట్టేస్తే డయాలసిస్ స్టార్ట్ చేసారు. ఎవరో ఆ ఫ్రెండ్ పేరు అంత తెలియదు, పాపం అట్లా అడగంగా నిమిషంకే చేసిండు.
ఇప్పుడు ఎవరైనా ఫోన్లు చేస్తురా వీళ్ళ ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఇండస్ట్రీ నుంచి కానీ ఎవరైనా ఇప్పటి వరకు అయితే ఫోన్లు చేస్తురా మరి ఎట్లా?
ఇక మా పిల్లలే మాట్లాడుతున్నారమ్మా తెలుసు. మా స్రవంతిని అడగాలి. ఎవరైనా చేసారా బేటా ఫోన్? ఎవరైనా చేసారా? ఇంకేం రాలేమంట.
ఇంకేం రాలేదు. మరి ఇక్కడ ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది వదిన ఇక్కడ పెట్టి?
ఇప్పుడు 4 రోజులు, 4 రోజులు.
4 రోజులు అవుతుంది. ఎప్పుడు డే బై డే డయాలసిస్ చేస్తున్నారా? డే బై
నిన్న కూడా చేసారు, మళ్ళీ ఇవాళ కూడా చేస్తారంట. నీరు మొత్తం బాగున్నది, ఇట్లా ఎందుకు మాట్లాడితే ఎందుకు వేస్తాడో అదే చెప్తున్నారు. మళ్ళీ మోషన్స్ పోలేడు, టాయిలెట్ పోలేడు.
మళ్ళీ ఈ మధ్య ఏమన్నా అన్న డ్రింక్ చేయడం అట్లాంటివి ఏమన్నా చేసిండా లేకపోతే ఎట్లా?
కొంచెం చేసిండమ్మా ఆయన, నాకు మోసం చేసిండు. ఏ కిడ్నీ మార్పిస్తా అని చెప్పి ఇది మార్పియలేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని జనవరిలో 24 తారీఖు రమ్మన్నాడు మా ఇద్దరిని.
ఎవ్వరు వద్దన్నా మీ ఇద్దరు వచ్చేసి టికెట్ కూడా బుక్ అయిపోయింది.
ఎవరు చెప్పిర్రు ఈ మాట?
మద్రాసులో ఫ్రెండ్ ఉంటాడు ఒక ఆయన.
మద్రాస్లా?
మీ ఇద్దరు అన్న వదినే ఇద్దరు వచ్చేసారు, 2 రోజులు అన్న ఉండండి, నీకు ట్రీట్మెంట్ అయిపోతుంది, అన్న వదిన అన్న ఉంటది, మీకు రూమ్ ఇస్తా, మా అన్న వండుకొని తినండి, అన్న ఉండండి అని చెప్పిండు. అంత నమ్మకం చెప్తే మేము పిఆర్ కాల్ వేస్తే కూడా నేను వద్దు, నేను తిరుపతి పోతా అని చెప్పి తిరుపతికి పోదామని చెప్పి తిరుపతి పోయి వచ్చిన ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యేది ఆయన టెన్షన్ కలిగింది, లేదు.
ఆయనది. రెస్పాండ్ లేదు ఇక.
సో ఇప్పటిదాకా స్విచ్ ఆఫ్ అయింది.
ఇక అప్పటి నుంచి అన్నయ్య ఏమన్నా టెన్షన్ పెట్టుకున్నారా ఇక?
ఇంకా టెన్షన్ పెట్టుకుండు, అంతమంది చేస్తా అంటే నేను ఆయన సపోర్ట్ చేసి నేను చేస్తా అంటే నేను చేసిన, ఇప్పుడు ఈ స్విచ్ ఆఫ్ పెట్టినా ఒక టెన్షన్ అయిపోయాను.
ఈ అంత కాదు వదిన, ఎందుకంటే ప్రాణాల మీదకి వస్తుందంటే అంత పెద్ద హీరోలతోటి అన్న అంత వర్క్ చేసిండు, అందరితోటి అంత సన్నిహితంగా ఉన్నాడు, ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వరా చెప్పండి?
ఎవ్వరు చేయలేరమ్మా, ఇంకా పవన్ కళ్యాణ్ మాత్రమే చేసిండు. ఒక 2 లక్షలు పిలిచి మరీ ఇచ్చిండు.
పవన్ కళ్యాణ్ గారు పిలిచి ఇచ్చారు.
చేసిండు.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నారు కదా, వాళ్ళ నెంబర్లు, వాళ్ళ మేనేజర్ల నెంబర్లు కానీ ఏమైనా తీసుకున్నారా మీరు?
మేము ఎవరి నంబర్ తీసుకోలేము, ఎవరి నంబర్ తీసుకోము.
ఎందుకంటే ఇప్పుడు పరిస్థితి ఇట్లుంది, ఇప్పుడు వాళ్ళ తలుచుకుంటే ఒక నిమిషం పని కాదు ఆయనకు చేయించడానికి.
అంతే.
అందుకని చెప్పేసి మరి ఏంది ఆయన పరిస్థితి, ఇప్పుడు మీకేమో ఎట్లుంది కదా, మరి డాక్టర్లు ఏమో అట్లా చెప్తున్నారు. ఇప్పుడు కిడ్నీ బాగా చేయించేస్తే ఇప్పుడు డాక్టర్తో కూడా మాట్లాడతాం మేము, ఇందాక కూడా వెళ్ళి కలిసాము, కలిసినప్పుడు కూడా అదే అంటున్నారు.
మాత్రం కూడా అదే చెప్తుంది డాక్టర్.
అంటే కేవలం తన కిడ్నీ మార్పిడి చేస్తే అవకాశం ఉంది అని ఛాన్సెస్ ఉన్నాయి, ఏం బాధ లేదు ఇప్పటికైతే. ఇట్లా ఉన్నాడని చెప్పేసి ఆయనకు ఛాన్స్ లేదని కాదు, కానీ ఛాన్సెస్ ఉన్నాయి. అంటే షుగర్ ఏమన్నా చెక్ చేయించారా?
చేసారు, మంచిగా ఉంది ఇప్పుడు. ఇప్పుడు అంతా మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఇప్పుడు మంచిగానే ఉంది, నార్మల్గా ఉంది, కరెక్ట్గా ఉంది.
షుగరు బీపీ కరెక్ట్ ఉందండి ఇప్పుడు.
కాబట్టి ఇంకా ఆయనకి ఏం పర్వాలేదు, ఏం టెన్షన్ తీసుకోకుండా కిడ్నీ మార్చుకోమంటున్నారు.
ఏం టెన్షన్ లేదు. కిడ్నీ మార్చుకోమంటారు. నేను ఇప్పుడు వచ్చిందంతా అదే. ఆ సినిమాలో ఉన్న వాళ్ళకి అందరూ చెప్పుకోమంటున్నాం మంచిది అట్లా. కిడ్నీ ఒకటి మార్పిస్తే చాలు మాకు.
కిడ్నీ మార్పిమని అడుగుతున్నారు.
మంచిగా చెప్తున్నా అంతే.
ఖచ్చితంగా ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు మళ్ళీ అందరు కూడా. ఎందుకంటే ఆయన అందరితోటి మంచిగానే ఉన్నారు, ఎవరితోటి గొడవలు లేవు ఎట్లా అని చెప్పేసి ఆయనంతలో ఆయన చేసుకుంది కాదు. కాకపోతే అందరికి హెల్ప్ చేసి ఆయన దగ్గర ఏం లేకుండా చేసుకున్నాడు.
ఆయన దగ్గర ఏం లేకుండా చేసిండు. చాలా మంది చేసిండమ్మా. హాస్టల్లో కూడా నెల నెలకు అప్పుడు మంచిగా ఉన్నప్పుడు 50,000 పంపిస్తుండే.
అవును అవును, చేసిండు, చాలా డొనేషన్లు కూడా చేసిండు.
చాలా చేసిండు.
ఇది ఉంది ఆయనకి. మేము చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసుకుంటా చేసుకుంటా మేము దగ్గరుండి చూసుకుంటా చేసిన వాళ్ళము అన్ని కూడా.
చూసిండు, చాలా మంది చూసిండు, చాలా చేసిండు అందరికి. ఏదైనా మంచిగా చేస్తుండే. కానీ మధ్యలో డ్రింక్ ఒక్కటే చెడగొట్టింది ఆయన. కానీ
ఇప్పుడైతే అది కూడా మానేసిండు అని విన్నాము.
అది కూడా మానేసిండు. ఇప్పుడు ఈ మధ్య కొంచెం 4 రోజులు 3 రోజులు తాగిండు, మళ్ళీ అది కూడా బంద్ చేసిండే. టెన్షన్కి టెన్షన్ నిద్ర పడతలేదు అని చెప్పి, ఎందుకంటే తాగుతున్నావు తాగొద్దు కదా అంటే నిద్ర పడుతుంది నాకు
టెన్షన్కి నిద్ర పడతలేదు అని తాగుతున్నారు.
చిన్న కొంచెం అంత అట్లా.
ఇప్పుడు ఇద్దరు బాబులు ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ మా వాళ్ళే కదా అంత చూస్తారు.
అదే అని తప్పదు ఇంక ఇట్లా పరిస్థితి ఉన్నప్పుడు ఏ పై అసలు పిల్లలు ఎక్కడ వెళ్ళి ఏం చేయలేరు కదా, ఇక్కడ ఇక్కడ వదిలేసుకొని ఉండలేరు.
4 రోజులు తినను, అందరం విన్నాం.
అదైతే
ఇద్దరు బాబులు అయినా పాప అయినా ఉంది, అందరూ మా వాళ్ళు అందరూ వచ్చారు చుట్టాలు, అందరం విన్నాను. రూమ్ ఇచ్చేసారు మాకు, విన్నాను.
ఏం కాదు, ఈ పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి.
ఆయన ఒక్క కిడ్నీ ఒక్కడు ఎట్లా చేసి మీరు సినిమా వాళ్ళకి చెప్పి ఆయన కిడ్నీ ఒక్కడు మార్పిస్తే చాలమ్మా.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేద్దాం.
మా చేతికి ఇవ్వకుండా పర్లేదు, డాక్టర్కి ఇచ్చేసి చేపిస్తే చాలమ్మా మాకు.
ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసి ఖచ్చితంగా స్పందిస్తారు, వాళ్ళు పట్టించుకుంటారు. అప్పుడు లాస్ట్ టైం కూడా స్పందించారు, చాలా మంది పట్టించుకున్నారు అందరు కూడా.
చేసిరు. అవును.
ఎందుకంటే పరిస్థితి ఇలా ఉంది అంటే ఎవరు మామూలు ఎవరు తెలియని వాళ్ళకే హెల్ప్ చేసుకుంటా వస్తున్నారు ఇండస్ట్రీలో, అన్నకు చేయకుండా ఎందుకుంటారు?
చేసిరు.
ఖచ్చితంగా మా వరకైన సాయం కూడా మేము కూడా మళ్ళీ అవును, ఖచ్చితంగా మళ్ళీ కూడా వాళ్ళందరూ కూడా సహాయానికి వస్తారు, చేస్తారు ఖచ్చితంగా కూడా.
చేసిరు. అది చేసిరు కాబట్టి మేము ఇన్ని రోజుల దాకా ఉన్నాం మేము.
ఎందుకంటే ఇప్పుడు కిడ్నీ మార్పిడి చేస్తే ఏం కాదు అనేది కూడా డాక్టర్ కూడా చెప్తున్నారు కాబట్టి అవకాశం అయితే ఉంది. టెన్షన్ పడకుండా ఉండు ఫస్ట్, ఏం కాదు. ఎందుకంటే నువ్వు టెన్షన్ తీసుకుంటే ఆయనతో నీ కాళ్ళు లేకుండా ఉంటది, వాళ్ళు మళ్ళీ నిన్ను చూసి వాళ్ళు కూడా ఇంకా టెన్షన్ తీసుకుంటారు.
నాకు టెన్షన్ అస్సలు
ఆ పరిస్థితి అవసరమా మళ్ళీ వాళ్ళకు కూడా?
టెన్షన్ అయిపోతుంది మేడం.
అందుకు చూసాము ఇది పరిస్థితి అయితే మరి ఫిష్ వెంకట్ అన్నది. ఎందుకంటే ఇప్పుడైతే ఇక్కడ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ జరుగుతుంది, కాకపోతే కొంచెం క్రిటికల్ అనే చెప్పుకోవచ్చు. ఆయనకు డయాలసిస్ చేస్తున్నారు కాబట్టి కిడ్నీ మార్పిడి జరిగితే ఖచ్చితంగా ఆయన మళ్ళీ రికవర్ అయ్యి ఎప్పట్లాగే ఇంతకుముందు ఎలాగైతే లేచి తిరిగాడో ఆయన అలాగే తను మళ్ళీ ఉండే అవకాశం ఉందని మరి డాక్టర్లు కూడా అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాం మరి వదిన కూడా అందరినీ మళ్ళీ చిత్ర పరిశ్రమ వాళ్ళని వేడుకుంటున్నారు, మాకు హెల్ప్ చేయండి అని చెప్పేసి. ఆయనకు ఆ ఒక్కటి ఆపరేషన్ చేయించండి, కిడ్నీ ఆపరేషన్, మళ్ళీ బతుకుతాడు, అందరు సాయం చేయండి అని ఆమె కూడా అడుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి ఫిష్ వెంకటన్నని దృష్టిలోకి తెచ్చుకొని అందరు హెల్ప్ చేయాలి. ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి ముందుండాలి. ఎందుకంటే ఆయన సహాయం అందరు పొందిన వాళ్ళే. ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎవ్వరికి కూడా ఆలోచించకుండా పెట్టిన అతను సంపాదించిన ప్రతి రూపాయి అందరికి పెట్టిన ఆయన. కాబట్టి ఆయనకు అందరి హెల్ప్గా రావాలి. మళ్ళీ యథావిధిగా ఇంతకుముందు ఎలా చూసామో అలా మళ్ళీ ఫిష్ వెంకటన్నని చూడాలి. ఒకసారి డాక్టర్ గారిని కూడా క్లియర్గా అడిగి తెలుసుకుందాం అసలు ప్రాబ్లము అంటే ఎంతవరకు రికవర్ అయ్యే అవకాశం ఉంది, ఏంటి పరిస్థితి, ఎన్ని రోజులల్లా ఆపరేషన్ చేయించవచ్చు, ఇవన్నీ కూడా డాక్టర్ని కూడా అడిగి అయితే తెలుసుకుందాం. మరి సార్, మామూలుగా ఒక వ్యక్తికి ఏ స్టేజ్లో డయాలసిస్ చేయాల్సిన అవసరం వస్తుంది సార్?
అయితే బేసికల్లీ ఇదే పేషెంట్ మనము వెంకట్ని తీసుకుంటే ఈయనకు ఆల్రెడీ హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇవన్నీ ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఆయన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల ఆయన కిడ్నీలు అనేవి ఖరాబ్ అయినాయి. ఆయన రెగ్యులర్ డయాలసిస్లో ఉన్నారు. జనరల్గా డయాలసిస్ ఎప్పుడు వెళ్తారంటే బాడీ మన కిడ్నీస్ ఫిల్టరేషన్ ఆపేసినప్పుడు, అంటే మన బాడీలో ఉన్న లవణాలని ఫిల్టరేషన్ చేయనప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా డయాలసిస్ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఫ్లూయిడ్ బయటికి వెళ్ళని టైంలో యూరిన్ సరిగ్గా రాకపోవడం వల్ల, యూరిన్ వచ్చినా కూడా యూరిన్లో నుంచి లవణాలన్నీ బయటికి వెళ్ళకపోవడం వల్ల డయాలసిస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అట్లాంటి టైంలో ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అవుతుంది. దానివల్ల ఆయాసం రావడం, ఇన్ఫెక్షన్స్ రావడం. ఈయన కండిషన్లో ఎట్లా జరిగిందని అంటే రెండు కాళ్ళకు సెల్యులైటిస్ అనే ఇన్ఫెక్షన్ వల్ల కిడ్నీలు దెబ్బతినడం జరిగింది.
అవును.
ఆయన దాని తర్వాత కూడా ఆయన మళ్ళీ ఆయన హెల్త్ నేను కాపాడుకోలేకపోయారు due to his life habits and all.
ఇక్కడికి కూడా అన్కాన్షియస్ స్టేట్లోనే వచ్చారు. అండ్ డయాలసిస్ చేసాం, ఇంప్రూవ్ అయ్యారు. మళ్ళీ బ్యాక్ టు అన్కాన్షియస్ స్టేట్ సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం నాన్ ఇన్వాసివ్ వెంటిలేషన్ నడుస్తుంది. స్లోగా it should improve అని అనుకుంటున్నాం. ఈరోజు కూడా మళ్ళీ డయాలసిస్ ప్లాన్ చేస్తాము. క్రిటికల్ కేర్ టీమ్ చూస్తున్నారు, నెఫ్రాలజిస్టులు చూస్తున్నారు. హోప్ మనకు గుడ్ థింగ్స్ should happen అని అనుకుంటున్నాము. బట్ ప్రజెంట్లీ కండిషన్ మాత్రం అన్స్టేబుల్గా ఉంది.
అన్స్టేబుల్గా ఉంది. కానీ ఫిష్ వెంకట్ అన్న విషయానికి వస్తే ఆయనకి ఎన్నిసార్లు డయాలసిస్ చేయాల్సిన అవసరం వస్తుంది? అంటే ఏ స్టేజ్కి వచ్చినాక ఎన్నిసార్లు అవసరం అవుతుంది సార్ అసలు?
ఇది ఎండ్ స్టేజ్ కిడ్నీ డిసీజ్ అండి. స్టేజ్ 5లో ఉన్నారు ఆయన. ఎండ్ స్టేజ్ ఆఫ్ కిడ్నీ డిసీజ్లో ఉన్నారు కాబట్టి రికరెంట్గా డయాలసిస్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
Last time it was weekly one time అట్లా చేశారు. ఇప్పుడు వీక్లీ 3 టైమ్స్ చేసినా కూడా సరిపోవట్లేదు.
అంటే ఈ డయాలసిస్ అనేది సార్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం అనేది కేవలం డ్రింకింగ్ నుంచి అటాచ్ అయి ఉంటుందంటారా? ఎట్లా ఏంటి అసలు అది?
లేదండి, మన life style habits, food habits, alcohol, smoking, ఈ కోమార్బిడిటీస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇమ్యూనో కాంప్రమైజ్డ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కిడ్నీ డిసీజ్ తొందర వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు హైపర్ టెన్షన్, తర్వాత డయాబెటీస్, వాటికి ప్రాపర్ మెడికేషన్ తీసుకోకపోవడము, డాక్టర్స్ విజిట్ చేయకపోవడం వల్ల కూడా జరిగే అవకాశాలు ఉంటాయి.
జరిగే
ఒక్కసారి మన కిడ్నీ ఇండికేషన్ ఇచ్చింది, నేను సరిగ్గా పని చేయట్లేదు అన్నప్పుడు మన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మార్చుకొని రెగ్యులర్గా డాక్టర్స్ని కలిస్తే బెటర్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
బెటరే. ఇప్పుడు ఈయన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని చెప్తున్నారు కదా సార్.
అవునండి, అవునండి,
ఇప్పుడు 2 కిడ్నీలు కూడా ఫెయిల్ అయిపోయినాయి తనకి.
అవునండి.
ఇందులో ఒక్కటి అయినా కానీ తనకి మార్పిడి జరిపిస్తే ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయంటారు అసలు?
ఒకటే కిడ్నీ మార్పిడి జరుగుతుందండి. అది కూడా ఇప్పుడు కాదు, స్టేబుల్ కండిషన్ ఉన్నప్పుడు ట్రాన్స్ప్లాంట్ సెంటర్స్ తీసుకెళ్ళి అండర్ నెఫ్రాలజిస్ట్ గైడెన్స్ త్రూ చేస్తే he should improve.
ఎందుకంటే ఈ కండిషన్లో ఎవరున్నా కానీ మళ్ళీ బ్రతికే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా అసలు?
అంటే ఇట్లాంటి కండిషన్లో జనరల్ కిడ్నీ పేషెంట్స్ కండిషన్లో ఎంత తొందర డిటరేట్ అవుతారో అంత తొందర ఇంప్రూవ్ అవుతారు, మళ్ళీ డిటరేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. So we have to wait and watch అండి ప్రజెంట్లీ.
అంతే అంటారు.
అవునండి,
ఇంకా ప్రస్తుతం ఇప్పుడు ఫిష్ వెంకటన్న పరిస్థితి కూడా అలాగే ఉందంటారు.
అన్స్టేబుల్గా ఉన్నాడు, continue to be very critical, we have to wait and watch.
Wait and watch అంతే.
అవునండి,
ఇంకా ఒకవేళ తనకి కిడ్నీ మార్పించినా కానీ తనకు
ఇప్పుడు స్టేబుల్ అయిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ సెంటర్ తీసుకెళ్ళి డోనార్ ఉన్నారంటే అప్పుడు మాత్రం మనకు క్రిటికల్గా ఉన్నారని మాత్రం చెప్పుకోవచ్చు.
ఆ స్టేబుల్ అయ్యేంత వరకు కూడా ఏంటి కండిషన్ అనేది తెలియదు. స్టేబుల్గా ఉండేంత వరకు కూడా ఏంటి అనేది తెలియదు.
ఇప్పుడు తెలియదు, క్రిటికల్గానే ఉన్నారు. స్టేబుల్ అయిన తర్వాత హయ్యర్ సెంటర్స్ తీసుకెళ్ళి అప్పుడు దాన్ని బట్టి మనం చేయొచ్చు.
దాన్ని బట్టి చేయొచ్చు అంటారు.
అవునండి.
మరి ఇన్ని రోజులుగా కూడా ఫిష్ వెంకటన్న హెల్త్ విషయంలో మరి వాళ్ళ కూతురే స్రవంతియే చాలా అంటే చాలా కేర్ తీసుకొని దగ్గరుండి ఎప్పటికప్పుడు అన్నని కంట్రోల్ చేసుకుంటూ కాపాడుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చింది తను. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంత సీరియస్ కండిషన్లోకి మళ్ళీ వెళ్ళిపోయారు. ఎందుకంటే తను చేసిన సాహసము ఒక ధైర్యమే. ఎందుకంటే మా నాన్న ఎంతో మందికి హెల్ప్ చేశాడు, ఈ రోజు మా నాన్నకి ఎవరు హెల్ప్ చేస్తారు అని తను మీడియాను అప్రోచ్ అవ్వడం కానీ అందరితో మాట్లాడడం కానీ చేయడం పట్ల కూడా మరి చాలా వరకు కూడా అప్పుడు చాలా మంది హెల్ప్ చేశారు కదరా, అప్పుడైతే చేశారు.
చేశారు. చేస్తున్నారు.
కానీ ఇప్పుడు మళ్ళీ నాన్నకి సీరియస్ కండిషన్ అంటే ఏంటి అసలు? మళ్ళీ ఏమన్నా టెన్షన్ తీసుకుంటున్నారా ఎట్లా ఏంటి ఈ పరిస్థితుల్లో? ఎందుకంటే అప్పటి నుంచి కూడా నువ్వు చాలా కేర్ తీసుకుంటున్నారు.
చూస్తున్నాం కూడా మేము కూడా.
అవును.
అంత కేర్ తీసుకున్నాక మళ్ళీ ఈ కండిషన్కి ఎలా, ఏంటి అసలు పరిస్థితి?
కిడ్నీ ప్రాబ్లమేనండి. 2 కిడ్నీలు కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది.
రెండు.
2.
మరి అన్ని ఆ ఫండ్స్ వచ్చినప్పుడు అప్పుడు ఎందుకు చేపించలేకపోయారు? వెంటనే అప్పుడు చేయించుకుంటే ఎంత రిస్క్ అయినా
లేదండి. అంతవరకు రాలేదు. కిడ్నీ చేపించే అంత ఫండ్ రాలేదు.
అప్పుడు.
నార్మల్‌గానే వచ్చింది. అసలు 10 లాక్స్ వరకు కూడా రాలేదు డ్యాడీకి. జస్ట్ ఇప్పటి వరకి ఆ వచ్చిన వారికి మాత్రమే మెడిసిన్స్ అవిటికే అంతే.
ఓకే. అంటే అప్పుడు సెలబ్రిటీస్ వీళ్ళంతా హీరోలు ఇట్లా వీళ్ళందరితో కలిసి చేశారు. వాళ్ళు ఎవరైనా అప్పుడు రెస్పాండ్ అయ్యి వాళ్ళ నుంచి వచ్చాయా ఫండ్స్?
రాలేదండి.
వాళ్ళ నుంచి ఏం రాలేదు.
రాలేదు.
ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు ఒకరు చేశారు, 2 lakhs వేశారు.
పవన్ కళ్యాణ్ ఒక్కరే 2 లాక్స్ ఏసిండు.
మరి వీళ్ళు అన్న వాళ్ళ స్నేహితులు వీళ్ళంతా ఉన్నారు కదా, చాలా మందికి ఇచ్చేశారు.
ఎవ్వరు ఏం చేయట్లేదండి హెల్ప్.
మిమ్మల్ని ఎవరు అప్రోచ్ అవ్వట్లేదు.
అసలు ఎవ్వరు హెల్ప్ చేయట్లేదు. మేము కాల్ చేసినా రిసీవ్ చేసుకోవట్లేదు. ఆ!
కాల్ చేసి
వస్తున్నా, వస్తా, రేపొస్తా అంతే. ఇప్పుడు ఇంత సీరియస్‌గా ఉంది ఐసీలో ఉండు, కొంచెం రండి అంకుల్ అంటే కూడా ఎవ్వరు రెస్పాన్స్ లేదు. వస్తున్నా, ఊర్లో ఉన్నా, బయటున్నా ఇదే.
ఇదే ఇంకా.
అంతే.
ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు?
డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే కంపల్సరీ కిడ్నీ చేయించుకోవాలి. ఒక్కటైనా కంపల్సరీ ఎయ్యాలి. అయితే మీ ఫ్యామిలీలోనే చూడండి అంటే మా ఫ్యామిలీలో ఇప్పుడు మమ్మీది, తమ్ముళ్ళది, నాది బి పాజిటివ్ ఉంది. డాడీది ఓ పాజిటివ్. అట్లా.
ఇప్పుడు తమ్ముళ్ళది నీది అంటే మీకు చాలా ఫ్యూచర్ ఉంది, మీకు ప్రాబ్లం అవుతుంది.
అంటే మెయిన్ ఫ్యామిలీది చూడండి ఫస్ట్ అని అన్నారు. ఫ్యామిలీలో అంటే ఇది పొజిషన్ వచ్చేసి బి పాజిటివ్ ఉంది.
బి పాజిటివ్, నాన్నది O positive.
డాడీది ఓ పాజిటివ్.
ఇప్పుడు ఆయనది కావాలి కదా, మీది సెట్ అవ్వదు కూడా.
ఆయనది కావాలి.
ఓకే, ఇప్పుడు ఎందుకంటే ముఖ్యంగా చిత్ర పరిశ్రమ వాళ్ళే అన్నకి చాలా హెల్ప్ చేయాలి, ముందుకు రావాలి, వాళ్ళకి ఆ బాధ్యత ఉంది కూడా.
చెయ్యాలి. అంతే.
ఎందుకంటే ఆయన చిత్ర పరిశ్రమ మనిషి, దానికోసం ఆయన జీవితాన్ని అంకితం చేశాడు. మొత్తానికైతే వాస్తవంగా చెప్పాలంటే అదే నా ప్రపంచం అని బతికాడు ఆయన.
అంతే. అవును.
ఆ రోజు మేము ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నాకు చిత్ర పరిశ్రమ తర్వాతే ఏదైనా అన్నాడు, అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా అదే అన్నాడు.
అంతే.
అందుకు ఆ బాధ్యత ఖచ్చితంగా చిత్ర పరిశ్రమ వాళ్ళకు ఉంది. మీరేమైనా చెప్పదలుచుకుంటే?
పెద్ద పెద్ద ఆర్టిస్టులకి ఇప్పుడు చిరంజీవి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అల్లు అర్జున్, ఎన్టీఆర్‌తో డాడీ చాలా మూవీస్ చేసిండు.
అవును,
ఎన్టీఆర్ తోటి అంత కామెడీ, అంత ప్రజలను అంత నవ్వించిండు. ఇప్పుడు ప్రజలే ఏదో అంత కొంచెం చేస్తున్నా కానీ ఇండస్ట్రీ నుంచి రావాలి. ఇండస్ట్రీ నుంచి వస్తేనే కిడ్నీ అనేది అవుతది డాడీకి.
అవుతుంది
కొంచెం అదే వచ్చేటట్టు చేయండి ప్లీజ్.
ఖచ్చితంగా,
ఇండస్ట్రీ వరకు అది తెలిసేటట్టు చేసుకోండి.
ఖచ్చితంగా, ఖచ్చితంగా రా. మరి ఇండస్ట్రీ వాళ్ళ నుంచే మాకు హెల్ప్ కావాలి కాబట్టి ఇండస్ట్రీ వాళ్ళు ఖచ్చితంగా మా నాన్నకి హెల్ప్ చేయాలి అని చెప్పేసి శ్రవంతి కూడా కోరుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉన్నారు, ఆయనకు కిడ్నీ ఆపరేషన్ అయితే ఖచ్చితంగా మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఇప్పుడైనా సరే హెల్ప్ చేయాలి. తను ఎంతో మందితో కలిసి నటించారు, మంచి హీరోలతో, పెద్ద పెద్ద హీరోలతో, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ ఉన్నాడు, మహేష్ బాబు ఉన్నాడు, ఎంతో మంది ఉన్నారు. ప్రభాస్ గాని, చిరంజీవి గారు, రాజశేఖర్ గారు, అలాగే జగపతి బాబు, అందరి హీరోలతో ఆల్మోస్ట్ అందరితో తను నటించారు. కాబట్టి అందరూ కూడా దృష్టికి తెచ్చుకొని ఈరోజు మీరు తలుచుకుంటే అది పెద్ద విషయం ఏం కాదు, నిమిషాల మీద అయిపోతుంది. అందరూ కూడా మరి వెంకటన్న దృష్టిలోకి తెచ్చుకొని ఆయనకి హెల్ప్ చేయాలని మా హిట్ టీవీ ద్వారా కూడా కోరుకుంటున్నా.
ఫస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు డాడీ చాలా సీరియస్ గా ఉన్నాడండి. చాలా అంటే చాలా. అసలు ఇప్పుడు ఛాన్సెస్ లేదని చెప్తున్నారు మాకు. కొంచెం ఎట్టి పరిస్థితుల్లో కొంచెం హెల్ప్ అయ్యేటట్టు చేయండి ప్లీజ్.
ఛాన్స్ లేదంటున్నారు.
ఛాన్స్ లేదని చెప్తున్నారు. అసలు మాట్లాడట్లే అసలు.
మాట్లాడట్లేదు. అప్పుడు అంత ఉందాగా ఉన్న వ్యక్తి ఇప్పుడు ఇలా బెడ్ మీద ఉండేసరికి ఏమనిపిస్తుంది అసలు?
అంతే బాగుండదు కదా అట్లా.
ఛాన్స్ లేదు అని చెప్తున్నారు, కానీ ఆపరేషన్ చేస్తే బతుకుతారు అని చెప్తున్నారు కాబట్టి అంత బడ్జెట్ వీళ్ళ దగ్గర లేదు. చూస్తున్నాం మనం చాలా రోజుల నుంచి కూడా చూస్తున్నాం, అంత బడ్జెట్ లేదు. ఆయన ద్వారా హెల్ప్ తీసుకున్న వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. కానీ ఆయనతో కలిసి నటించిన వాళ్ళు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారనే నమ్మకం ఉంది. ప్రస్తుతము ఫిష్ వెంకటన్న పరిస్థితి అయితే మనందరం చూసాం కదా. ఎందుకంటే వాళ్ళ కూతురు కావచ్చు, కొడుకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మాత్రం చాలా సివియర్ కండిషన్లో ఉన్నారు నాన్నగారు. అందరితో కలిసి తను యాక్ట్ చేశారు, చిత్ర పరిశ్రమే నా ప్రాణం అంటూ బతికారు ఎన్ని రోజులుగా కూడా. తను హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఒక్కరు కూడా ఇప్పుడు హెల్ప్ చేయడానికి ముందుకు రావడం లేదు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడైతే డాక్టర్ గారు కూడా చెప్పారు కదా, చాలా క్రిటికల్గా ఉంది పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్పారు. తనకు డే బై డే డయాలసిస్ చేస్తూనే ఉన్నారు, జరిపిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఫలితం దక్కే అవకాశాలు అయితే లేవు. కానీ తనకు కిడ్నీ మార్పిడి చేస్తే మాత్రము ఖచ్చితంగా మళ్ళీ యథావిధికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్ప్ చేయాల్సిన అవసరం అయితే ఉంది, బాధ్యత కూడా ఉంది. చిత్ర పరిశ్రమది ముఖ్యంగా బాధ్యత ఉంది అని మా హిట్ టీవీ ద్వారా కూడా మేము అడుగుతున్నాము. ఎందుకంటే ఆయన ఎంతో మందికి హెల్ప్ చేశారు, చాలా మందికి. చిత్ర పరిశ్రమలో ప్రతి ఒక్క హీరోలతో కావచ్చు, ఆర్టిస్టులతో కావచ్చు, ఒక కమీడియన్గా ఎంతో చరిత్ర కలిగిన వ్యక్తి తను. ఎన్నో అవార్డులు రివార్డులు తీసుకున్న వ్యక్తి కూడా. అంతేకాదు పెద్ద పెద్ద హీరోలు చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇటు నాగబాబు గారు కావచ్చు, అటు చూస్తే మళ్ళీ అల్లు అరవింద్ గారితో కూడా చాలా చేశారు. అల్లు అర్జున్ కావచ్చు, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, ఈ మహేష్ బాబు, వీళ్ళందరూ ఉన్నారు. అందరితో కలిసి వర్క్ చేశారు తను. రాజశేఖర్ ఉన్నాడు, అలాగే జగపతి బాబు గారు, వీళ్ళందరితో కూడా ఎంతో మందితో తను కలిసి యాక్ట్ చేశారు. వాళ్ళందరినీ కూడా నవ్వించారు. ఎంతో మంది, కొన్ని లక్షలాది మంది ఫ్యాన్స్ తను సొంతం చేసుకున్నారు, వాళ్ళ అభిమానాన్ని కొల్లగొట్టుకున్నారు ఫిష్ వెంకటన్న అయితే. కానీ ఇప్పుడు చూస్తే హాస్పిటల్లో తను ఐసీయూలో తను ఒక విగతజీవిగా కూడా పడి ఉన్నారు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితికి తను రావడం అనేది చాలా బాధాకరంగా ఉంది. కానీ అందరూ కూడా ఈ రోజు ఆయనకు సహాయం చేసి బ్రతికించుకోవాల్సిన అవసరము కళామ తల్లికి ఉంది. ఖచ్చితంగా చిత్ర పరిశ్రమ వాళ్ళ ప్రతి ఒక్కరి బాధ్యతగా ఇది తీసుకొని ఆయనకు సహాయం చేసి ఆ కుటుంబ సభ్యులను ఆదుకొని ఆయనకు మరి హెల్ప్గా ఉండి కూడా ఆపరేషన్ జరిపించి మళ్ళీ యథావిధిగా చిత్ర పరిశ్రమలో ఫిష్ వెంకట్ గారిని తిరిగేలాగా చేయాల్సిందని కూడా మా హిట్ టీవీ ద్వారా కూడా అందరినీ విన్నవించుకుంటున్నాము.
ప్రస్తుత పరిస్థితి నుంచి ఫిష్ వెంకటన్న కోలుకోవాలి, మళ్ళీ ఆరోగ్యంగా ఇంటికి తిరిగి రావాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అందరూ సంతోషంగా గడపాలని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం. ప్రస్తుతం మాత్రం పరిస్థితి అయితే కొద్దిగా క్రిటికల్గానే ఉంది. మరి ఈ క్రిటికల్ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని అందరూ ముందుకు రావాలని ఆశిద్దాము. కెమెరామెన్ నరేందర్తో Nirmala, Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.